హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్ అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర రైతులకి ఇదొక గొప్ప శుభవార్తగా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మరొక రెండు పండగలు రాబోతున్నాయి. ఒక పండగ మీ అందరికీ తెలుసు, గ్రామ పంచాయతీ ఎన్నికలను ప్రభుత్వం డిసెంబర్ నెలలో పూర్తి చేయాలని భావిస్తుంది. ఇది పెద్ద పండగ, విలేజ్లలో పండగ. ఇది రెండో పండగ వచ్చేసి రైతులకి, భూమి కలిగిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఎకరాకి ఆరు వేల రూపాయలు జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. మరి ఈ అసలు ఏ రోజున ఎంత పట్టా కలిగిన వాళ్ళకి ఈ rythu bharosa నిధులు రాబోతున్నాయి, అలాగే మొదట ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు ఇవ్వబోతున్నారు, అలాగే మొదట ఏ జిల్లాలలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించబోతున్నారు, మూడు విడతలలో పంచాయతీ ఎన్నికలకు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. దీనికి అనుగుణంగానే rythu bharosa నిధులను కూడా మూడు విడతలలో విడుదల చేసేందుకు కూడా ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారాలు తెలుస్తున్నాయి. మన ఎస్ నైన్టీ న్యూస్ ద్వారా మరింత సమాచారం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్లకు వస్తే రైతులకి ఇక్కడ ఇంకొక చిన్న పండగ చిన్న పండగ ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క పండగ. పిఎం కిసాన్ నిధులకి సంబంధించిన ఇరవై ఒకటో విడత పంతొమ్మిదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో రెండు వేల రూపాయల చొప్పున ఖాతాలలోకి నిధులు జమ కాబోతున్నాయి. కాబట్టి మీరందరూ ఈరోజు ఒకసారి మీ అకౌంట్లని చెక్ చేసుకోండి, రెండు వేల రూపాయలు జమ అయ్యాయా కాలేదా అనేది పిఎం కిసాన్కి సంబంధించి. జమ కాకపోతే ఒకటి కేవైసీ వల్ల ప్రాబ్లం ఉండి ఆస్కారాలు ఉన్నాయి, లేకపోతే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారిని సంప్రదించే ప్రయత్నం చేయండి. సో ఈ రోజే పంతొమ్మిదో తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ఇరవై ఒకటో విడతకు సంబంధించి రెండు వేల రూపాయల చొప్పున నిధులు అనేవి జమ కాబోతున్నాయి. ఇక ఇంకొక విషయం, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నాలుగు లక్షల నలభై ఏడు ఎకరాలలో పంట నష్టం జరిగినట్లుగా అధికారులు అంచనా వేశారు. దీనికి గాను రెండు వందల ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున పంట నష్టం వాటిల్లిన సందర్భం అంటే ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి రైతుల ఖాతాలోకి మళ్లించాలని కూడా ప్రభుత్వం భా భావిస్తుంది. సో ఇది కూడా ఒక అవకాశం ఉంది. ఇక మూడోది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే కేసీఆర్ గారు ఇచ్చిన ఐదు వేలను తీసేసి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని హామీ ఇచ్చారు. దీన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ఆరు వేల రూపాయల రైతు భరోసాగా చేస్తూ ప్రభుత్వం జూన్ నెలలో కేవలం తొమ్మిది రోజులలోనే ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలలోకి మళ్లించింది. అయితే ఇప్పుడు ఆర్థిక శాఖ ఇదే రీతిలో కేవలం తొమ్మిది రోజులలోనా లేదంటే ఇంకేదైనా ప్రణాళికతోనా వస్తుందా అనేది అర్థం కావట్లేదు. కానీ డిసెంబర్ రెండో అంటే డిసెంబర్ రెండో వారంలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయి కసరత్తు పూర్తి చేసే విధంగా ప్రభుత్వం నేడో రేపో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకి సన్నాహాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ ప్రణాళికలో రైతు భరోసాని ఈ నవంబర్ నెలలోనే పూర్తి చేసి రైతులకి రబీ సీజన్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయాన్ని అందించాలని భావిస్తున్నట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. మరి దీనిపైన మాత్రం అధికారిక ప్రకటన లేదు. కానీ నిపుణులలో ప్రభుత్వంపై సానుకూలత వైఖరి రావాలంటే ఖచ్చితంగా rythu bharosa విడుదల చేయడం చాలా అవసరం అని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం దీనిపై నిర్ణయాన్ని రేపో మాపో ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ప్రజెంట్ ఈ అప్డేట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ధన్యవాదాలు.